సత్యసాయి జిల్లా ఎస్పీ వి రత్న ఐపీఎస్ ఆదేశాల మేరకు ధర్మవరం టూ టౌన్ సిఐగా రెడ్డప్ప బాధ్యతలు స్వీకరించారు. అనంతపురం వన్ టౌన్ సిఐగా పనిచేసిన రెడ్డప్ప బదిలీపై ధర్మవరం వచ్చారు. ధర్మవరంలో శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ఉండేందుకు కృషి చేస్తానని చెప్పారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడినా కఠిన చర్యలు తీసుకుంటామని ధర్మవరం టూ టౌన్ సిఐ రెడ్డప్ప హెచ్చరించారు.
ధర్మవరం టూ టౌన్ పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జిగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మా యొక్క పై అధికారుల ఆదేశాల మేరకు, ఎస్పీ మేడం గారి ఆదేశాల మేరకు ఛార్జ్ తీసుకుని ధర్మవరం టౌన్లో ఎలాంటి శాంతి భద్రతలకు భంగం కలిగించకుండా లా అండ్ ఆర్డర్ని ప్రాపర్గా మెయింటైన్ చేస్తాను. సో స్టబర్న్గా వర్క్ చేస్తాను. So will give pure protection for the people. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా కఠినంగానే వ్యవహరిస్తాను. సో ప్రాక్టికల్గానే డ్యూటీ చేస్తాను. ప్రాక్టికల్ అండ్ ట్రాన్స్పరెంట్గానే డ్యూటీ చేస్తాను.